జిల్లా పూసికుంట గిరిజన గ్రామాల్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటనలో భాగంగా ఘర్షణ చోటు చేసుకుంది. రోడ్డు శంకుస్థాపన కార్యక్రమానికి తనకు సమాచారం ఇవ్వలేదని అధికారులపై ఎమ్మెల్యే ఆదినారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో మంత్రి తుమ్మల సర్ది చెప్పడంతో ఎమ్మెల్యే శాంతించారు. మళ్లీ ఇలాంటి పరిస్థితులు పునరావృతం కాకూడదని అధికారులను మంత్రి హెచ్చరించారు.
ముందు ఎమ్మెల్యే గారికి, తర్వాత కలెక్టర్ గారికి చెప్పి ఈ పని ఉంది అని అంటే ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళాలి. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి ఆ ఎమ్మెల్యే గారికి చెప్పాలి. ఈ ల్యాబ్స్ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు. మేము కలెక్టర్ గారికి చెప్తాం, కలెక్టర్ గారు ప్రోగ్రామ్ ఇష్యూ చేస్తారు. నువ్వు వెళ్ళి అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారిని కానీ లోకల్ ప్రజా సర్పంచ్కి చెప్పాలి. ఆ ఊరు ఇప్పుడు లేరు కానీ ఉంటే ప్రజాప్రతినిధులకు చెప్పాలి. నేను అందరికీ పంపిస్తా, ఎమ్మెల్యేలకి ఎంపీలకి ప్రోగ్రాం పంపిస్తా. కానీ మీరు వెళ్ళి పర్సనల్గా ఇన్వైట్ చేయాలి, అది మీ బాధ్యత. కొత్త డిఏలు వచ్చారు కాబట్టి ఒకవేళ ఇన్ఫర్మేషన్ గ్యాప్ ఉంటే సరిదిద్దుకోండి, భవిష్యత్తులో ఇది మంచిది కాదు. ప్రతిదీ అందరం కలిసి వాళ్ళ కోసమే ఉన్నాం, ఎవడి గౌరవం వాళ్ళకు ఉండాలి. కాబట్టి దయచేసి ఏ డిపార్ట్మెంట్ ఉన్నా ఆ డిపార్ట్మెంట్ ప్రోగ్రాం నడిచేటప్పుడు.